Hi friends, welcome to my channel. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే వీడియో చివరి వరకు చూడండి. ఈరోజు నేను దేవి నవరాత్రుల్లో ఫస్ట్ డే naivedyam ఏం ప్రిపేర్ చేసుకుంటున్నారు, మేము పూజ ఎలా చేసుకుంటున్నాము ఇంట్లో అన్నీ క్లియర్గా చూపిస్తాను. సో వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఈ దేవి నవరాత్రులు అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను స్కూల్లో ఉన్నప్పటి నుండి చేస్తుంది అమ్మ ఈ దేవి నవరాత్రులు. చాలా బాగా అనిపిస్తుంది. 9 డేస్ కూడా మనకు ఇంట్లో పూజ చేసుకుంటూ దేవికి ఇష్టమైన నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేస్తూ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే టెంపుల్ కూడా ఉంది, టెంపుల్లో durghadevi ని కూర్చోబెడతారు, అక్కడికి కూడా వెళ్తాము. సో నేను అది కూడా చూపిస్తాను, అన్నీ మిస్ అవ్వకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఇంకా స్టార్ట్ చేద్దాము. మా అమ్మ అయితే పూజ దగ్గర అన్నీ క్లీన్ చేస్తుంది, ఇంకా నేను వంట చేస్తానని చెప్పి ఇక్కడికి వచ్చాను. వంకాయ కర్రీ, ఇంకా పెసరపప్పు కర్రీ, naivedyam. ఈరోజు దేవికి ఇష్టమైన naivedyam అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేస్తానో కూడా నేను చూపిస్తాను చూడండి. సో స్టార్ట్. మంచి కుక్ అయిన తర్వాత అన్నీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈలోగా నేను కర్రీ ప్రిపేర్ చేసేస్తాను. రైస్ ఆల్రెడీ వాష్ చేసేసింది, ఇంకా రెడీగా పెడితే తినే టైంకి ఆన్ చేసేస్తాను. నవరాత్రుల్లో అమ్మ వెల్లుల్లి ఉల్లిపాయ అసలు యూజ్ చేయదు. సో వెల్లుల్లి ఉల్లిపాయ లేకుండా Curry's ప్రిపేర్ చేసుకోవాలి 9 డేస్. అందుకే నేను ఇంకా తాలింపుకి ఏం వేయట్లేదు, ఓన్లీ మిరపకాయ వేస్తున్నాను.
ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను.
ఇంకా ఆయిల్ వేడయ్యింది, మిర్చి వేస్తున్నాను. మిర్చి అయితే మేము బాగా స్పైసీగా తింటాం చాలా. లైట్గా పసుపు. ఈ పెసరపప్పులో టమాటాలు ఎక్కువ వేస్తే taste చాలా బాగుంటుంది. కొద్దిగా మెంతికూర యాడ్ చేస్తున్నాను. వంకాయలోకి కొంచెం ఉంచి ఇంకా దీంట్లో పెసరపప్పు ఆల్రెడీ వాష్ చేసి పెట్టాను, మంచిగా అయింది. ఇంకా దీంట్లో డైరెక్ట్గా యాడ్ చేసేసాడు. మెంతికూర ఫ్రై అవ్వగానే ఇంకా పప్పుని యాడ్ చేసి పప్పుని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాగుంటుంది taste, లేదంటే అంత టేస్టీగా ఉండదు. అంటే చాలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. వేసిన తర్వాత ఇంకా సాల్ట్ వేసేస్తున్నాను. ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ వేసేస్తున్నాను. ఇంకా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసామంటే ఇంకా అదే కుక్ అవుతుంది.
ఇంకా ఇది అయిపోయినట్టే కదా, వెనక సైడ్ పెట్టేసి వంకాయ కర్రీకి ముద్దు పెట్టి ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా ఇది కుక్ అవుతూ ఉంటే ఇంక ఇది కర్రీ ప్రిపేర్ చేసేసుకున్నామంటే paramannam కూడా అప్పటి వరకు మంచిగా కుక్ అయిపోతుంది. బాగానే కుక్ అయింది paramannam కూడా. ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ ఆవాలు వేస్తున్నాను. ఆవాలు బాగా చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇంకా మెంతి కూర కూడా యాడ్ చేసేస్తున్నాను. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పసుపు హాఫ్ టీ స్పూన్ వరకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత ఇంకొకసారి కలిపేసుకొని వంకాయలు యాడ్ చేసేసేయడమే. వంకాయలు అయితే ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేశాను, యాడ్ చేస్తున్నాను వీటిని కూడా. ఈ వంకాయలను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడు taste బాగుంటుంది. మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది. టమాటాలు యాడ్ చేసేస్తాను. సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి అది కుక్ అయిపోతుంది. paramannam చూసేద్దాం ఇప్పుడు. paramannam బాగా కుక్ అయింది. ఇలా నైఫ్తో తురుములా చేసుకుంటే ఈజీగా మెల్ట్ అవుతుంది మనకు పరమాన్నంలో. సో అందుకే నైఫ్తో తురుములా చేసాను. అన్నం కుక్ అవ్వగానే బెల్లాన్ని యాడ్ చేసి ఇంకొకసారి బాగా కలిపితే అదే మెల్ట్ అయిపోతుంది. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటే ఎక్కువ టైం పట్టకుండా తొందరగా కంప్లీట్ చేయొచ్చు. మా అమ్మ చాలా బిజీగా ఉంది క్లీనింగ్ పనిలో. పప్పు అయితే కుక్ అయిపోయింది, పెసరపప్పు బాగా కుక్ అయింది. ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసేస్తున్నాను ఇందులో.
టమాటాలో ఎక్కువ వేసుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది taste.
2 యాలకులను
జస్ట్ ఇలా పగలగొట్టి యాడ్ చేస్తున్నాను, బాగుంటుంది అలా యాడ్ చేస్తే. సో ఓన్లీ 2 యాడ్ చేస్తున్నాను. అసలు ఇది లేకుంటే ఏ స్వీట్ చేసినా నైవేద్యమైనా అంత బాగుండదు. మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఈ మిల్క్ యాడ్ చేస్తే taste చాలా బాగుంటుంది పరమాన్నంది. ఇది వెనక్కి పెట్టేసి ముందు గీలో బాదం ఫ్రై చేస్తాను. ఫ్రెష్ నెయ్యి అమ్మ చేసింది, బాగుంది. ఓన్లీ బాదమే యాడ్ చేస్తున్నాను, ఇంకా వేరే వేస్తాను తినను అన్నాడు అందుకని. సో రైస్ బాగా కుక్ అయిన తర్వాత లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. లైట్గా ఉంది కలర్ అండ్ మిల్క్ కూడా ఎక్కువగా యాడ్ చేశాను, సో అందుకే కొంచెం వైట్ కలర్లో ఉంది paramannam అనేది. ఇంకా పెసరపప్పు కూడా యాడ్ చేశాను కదా. ఇంకా దేవికి ఎంతో ఇష్టమైనటువంటి naivedyam రెడీ అయిపోయింది. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా naivedyam పెట్టేసుకోవడమే. టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ రెడీ. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ పెడతాను, మిస్ అవ్వకుండా చూడండి. Thank you for watching. Bye.